Unions of India C F T U I ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నేషనల్ ప్రెసిడెంట్ ఎన్ కనకారావు మాట్లాడుతూ, డొమెస్టిక్ వర్కర్స్ సమస్యలను ప్రభుత్వం తీర్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఎన్నో ఏళ్లుగా వెనుకబాటును అనుభవిస్తున్న డొమెస్టిక్ వర్కర్స్ను ప్రభుత్వాలు తగినంత సహాయం అందించాలని ఆయన కోరారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ డొమెస్టిక్ వర్కర్స్ డే, అంటే గృహ కార్మికుల దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న సందర్భంలో సిఎఫ్టి అండర్లో పనిచేస్తున్నటువంటి అనేక రాష్ట్రాల్లో కూడా ఈరోజు సెలబ్రేట్ చే చేస్తున్నాము. ముఖ్యంగా భారత ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్య వైఖరిని ఖండించాలని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మేము ప్రెస్ మీట్ కూడా పెట్టాము. ఎందుకంటే రెండు వేల పదకొండు జూన్ పదహారవ తారీఖున ఐఎల్ఓ కన్వెన్షన్ జినీవాలో అప్పుడున్న ప్రభుత్వం కూడా ఫర్గా ఓటేసింది. ఓటేసిన తర్వాత రాటిఫికేషన్, రాటిఫై అయిన తర్వాత దానికి రాటిఫై చేసి ఒక సమగ్ర కార్మిక చట్టం తీ- తీసుకురావాలి వీళ్ళు in favour of the domestic workers. So unfortunate to say that ఈ రోజు వరకు కూడా నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన పోరాటం ఈ రోజు వరకు చేస్తున్నారు డొమెస్టిక్ వర్కర్స్. వీళ్ళు ఏ ట్రేడ్ యూనియన్ కూడా ఇంతకుముందు పనిచేయలేదు. కానీ వీళ్ళు సోషల్ ఆర్గనైజేషన్ సిఎఫ్టీకే ఎక్కువ మంది భారతదేశంలో మెంబర్షిప్ ఉంది.
డొమెస్టిక్ వర్కర్స్ చాలా డీటెయిల్గా మా ప్రెసిడెంట్ గారు చెప్పారు. అదేవిధంగా వాళ్ళ హక్కులు కాపాడవలసిన బాధ్యత ప్రతి కార్మికుడి మీద, కార్మిక సంఘాల మీద ఉంది. కాబట్టి దాన్ని కాపాడుకోసమే ఈ వేళ కూడా ఈ
నమస్తే అండి. నా పేరు లక్ష్మి, Traditional Fish Workers Union president అండి. ఈరోజు ఈ డొమెస్టిక్ వర్కర్స్ దినోత్సవం అండి, ఇంటర్నేషనల్ డొమెస్టిక్ వర్కర్స్ దినోత్సవం. ఇప్పుడు మన సారు కనకారావు గారు చెప్పినట్లుగా గత కొన్ని సంవత్సరాలుగా కూడా మేము పోరాడుతూనే ఉన్నాము. మహిళలు చాలా లైంగికంగా ఎన్నో ఇంటి పనులు చేస్తూ వాళ్ళ మీద కేసులు బనాయించడం, వాళ్ళ మీద చాలా ద- ఒక దీనిగా చేయటం చేస్తున్నారు. కానీ.